కుట్ర పన్నుతోంది పాకిస్తాన్ అంటూ మోదీ ఆరోపించారు సార్. దీంతో పాటుగా రాహుల్ను ప్రధాని చేయాలని పాకిస్తాన్ తహతహలాడుతోంది అని చెప్పి, సో దాయాది దేశం రాహుల్ను ప్రధానిగా చేయాలని కోరుకుంటున్నారు.
అసలు మన దేశ ఎన్నికల చర్చలో పాకిస్తాన్ లాంటి పనికిమాలిన దేశాన్ని తీసుకురావడం అనేది భారతదేశానికి అవమానకరం.
సార్.
సో ఇండియా ఇంత స్ట్రాంగ్ కంట్రీ, ఒక దిక్కు దివానా లేని దేశం పాకిస్తాన్, ఒక ఫెయిల్డ్ స్టేట్ పాకిస్తాన్, మన దేశ ప్రధానమంత్రి భారతదేశ గౌరవాన్ని తగ్గించడం, పాకిస్తాన్ ఏదో మన దేశ రాజకీయాలు శాసిస్తున్నట్లు, పాకిస్తాన్ ఏదో మన దేశంలో ఎవరు ప్రధాని కావాలని నిర్ణయించినట్లు ప్రధానమంత్రి స్థాయిలో మాట్లాడితే దేశం గౌరవం పెరుగుతుందా అండి? అసలు పాకిస్తాన్ ఏంటంటే అదొక దిక్కు, వాడి దేశంలో ఎవడు ప్రధాని ఉండాలని నిర్ణయించుకోలేని ఒక దయనీయమైన పరిస్థితిలో రాజకీయ ఆర్థిక సుడిగుండంలో ఉన్నటువంటి దేశం మన దేశ ఎన్నికల్ని శాసించగలుగుతుందా? మన దేశంలో ఎవరు ప్రధాని కావాలని శాసించగలుగుతుందా? ఇది అండర్మైనింగ్ ఇండియా స్ట్రెంగ్త్. నా భారతదేశం ఎంత గొప్ప దేశం అండి. ప్రధానమంత్రి మోడీ దాన్ని పాకిస్తాన్ నడిపించే దేశంగా, పాకిస్తాన్ ఎట్లా చెప్తే అట్లా భారతదేశంలో రాజకీయాలు నడిచే పరిస్థితులు ఉన్నాయని అనడం ఆశ్చర్యం వేస్తుంది. తర్వాత ప్రతి ఎన్నికల సమయంలో ఇది పట్టుకొస్తారు పాకిస్తాన్. ఇది 10 ఏళ్ళ అధికారంలో ఉన్న ప్రభుత్వం, మేము ఇది చేశాం ప్రజలకు, మా వల్ల మంచి జరిగితే ఓటేయండి అని అడగాల్సింది పోయి ప్రతి ఎన్నికల్లో హిందూ ముస్లిం పాకిస్తాన్ ఇదే చర్చ. అంటే ఎన్నికలు వస్తే పాకిస్తాన్ గుర్తొస్తాయి, ఎన్నికలు వస్తే రోహింగ్యాస్ గుర్తొస్తాయి. మీరు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో రోహింగ్యాల గురించి మాట్లాడారు, ఇప్పుడు రోహింగ్యాల గురించి ఎక్కడ మాట్లాడుతున్నాడు ఎందుకు అమిత్ షా? సో విచిత్రంగా ఉంటుంది. ఎందుకు మధ్యలో రోహింగ్యాలకు ఇల్లు కట్టిస్తామని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో రోహింగ్యాల గురించి అంత తీవ్రంగా మాట్లాడి ఢిల్లీలో కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ రోహింగ్యాలకు పర్మనెంట్గా ఇల్లు కట్టిస్తామని ప్రతిపాదన పెట్టింది. దానిపైన పెద్ద వివాదం అయ్యాక ఆపారు. తర్వాత మీకు బీహార్లో 2015 అనుకున్న గుర్తు ఎన్నికల్లో మహాగఠబంధన్ తరఫున 2015 లేదా 2020 ఎన్నికలు, నాట్ 15. సో ఈ మహాగఠబంధన్ తరఫున నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా అభ్యర్థిగా ఉండి ఎన్నికలు జరిగిన సమయంలో, అంటే జేడీయూ మహాగఠబంధన్తో ఉన్న సమయంలో అమిత్ షా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నితీష్ కుమార్ గెలిస్తే పాకిస్తాన్లో పటాకాలు కాల్చుకుంటారు, టపాకాయలు కాల్చుకుంటారని. ఆ స్టేట్మెంట్కి ఇప్పటికీ అమిత్ షా మరి కట్టుబడి ఉన్నాడా? అంటే నితీష్ కుమార్ ఎన్డీఏలో ఉంటే టపాకాయలు కాల్చుకోరా పాకిస్తాన్ వాళ్ళు? ఓన్లీ మహాగఠబంధన్లో ఉంటేనే టపాకాయలు కాల్చుకుంటారా? సో అలాంటి పాకిస్తాన్ టపాకాయలు కాల్చుకునే వ్యక్తిని మీరు ఎందుకు తెచ్చుకొని ముఖ్యమంత్రిగా నెత్తి మీద పెట్టుకున్నారు?
అంటే పాకిస్తాన్ ఎందుకు ఆనందపడుతుంది? నితీష్ కుమార్కు పాకిస్తాన్కి ఏంటి లింకు? ఏ లింకు లేనిది నితీష్ కుమార్ గెలిస్తే పాకిస్తాన్ టపాకాయలు ఎందుకు కాల్చుకుంటుంది? మరి అలాంటి నితీష్ కుమార్ మీరెందుకు పట్టుకొచ్చుకున్నారు? ఇది మీకు అమిత్ షా స్టేట్మెంట్ బీహార్లో చూడండి. ఇలా ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు పాకిస్తాన్, చైనా కూడా వచ్చేది. ఇంట్రెస్టింగ్లీ చైనా గురించి ఇప్పుడు మాట్లాడతలేరు. కారణం ఏంటంటే చైనా వాడు మన దేశంలోకి చొరబడి అడ్డా పెట్టుకుని కూర్చున్నాడు. చైనా వాడు ఎవడు చొరబడలేదు అని చెప్పి మన ప్రభుత్వం బుకాయిస్తుంది. ఇది ప్రతిపక్షాలు వారు విమర్శిస్తున్నాయి. చైనా సంగతి చెప్పు, చైనా ఎక్కడున్నది అని. మీకు దాంతో చైనా విషయంలో మీరు గమనించండి, లేకపోతే ఇప్పుడు చైనాను తీసుకురావాలి, ఎక్కడ చైనాను పట్టుకురావడం లేదు ఇప్పటివరకు, ఈనాటి వరకు అయితే తేలే, భవిష్యత్తులో తెస్తారు. ఎందుకంటే చైనా విషయంలో government is on the defence. ఏం చైనా వాళ్ళు చైనా అందువల్ల పాకిస్తాన్ పట్టుకొస్తున్నారు. అసలు పాకిస్తాన్ ఏంటంటే వాడి దేశం వాడు చూసుకునే పరిస్థితిలో లేదు. అలాంటి దేశాన్ని మన దేశ ప్రజాస్వామిక రాజకీయ చర్చల్లో ఎన్నికల్లో తీసుకురావడం అనేది ఎట్టి పరిస్థితుల్లో దేశ గౌరవాన్ని ఇనుమడింపచేయదు. దీనికి ఏంటంటే తాము మాత్రమే దేశభక్తులం, బీజేపీని ప్రశ్నించే రాజకీయ పార్టీలైనా వ్యక్తులైనా మీడియా అయినా పౌర హక్కుల సంఘాలైనా వీళ్ళెవరైనా దేశద్రోహులే అనేటువంటి ఒక నరేటివ్ బిల్డ్ చేస్తానికి చేస్తున్న వాదన ఇది.
రైట్ సార్, ఈ ప్రజ్వల్ రేవన్న అంశం ఎన్డీఏ కూటమికి పెద్ద తలనొప్పిగా మారిన పరిస్థితి సార్. రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తూ ఉన్నారు, మీరు ప్రజ్వల్ రేవన్నకు అనుకూలంగా ప్రచారం చేశారు కాబట్టి మోదీ దేశ మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పి. ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని అంత సీరియస్గా తీసుకుంది? దాంతోపాటుగా ఎన్డీఏ కూటమికి ఈ ప్రజ్వల్ రేవన్న అంశం ఎంతవరకు డ్యామేజ్ అంటే ఏం చెప్తారు సార్?
కాంగ్రెస్ సీరియస్గా తీసుకోవడానికి ఉన్నదండి, అంత పెద్ద ప్రధానమైన ప్రత్యర్థి దగ్గర అంత పెద్ద తప్పు దొరికినాక ఎందుకు సీరియస్ తీసుకోవడం, దాంట్లో క్వశ్చన్ ఏముంది. కానీ so మీకు ప్రజ్వల్ రేవన్న విషయంలో జరిగింది ఏంటి?
Sir,
అతను జేడీఎస్ నాయకుడు, ఏకంగా దేవగౌడ మనుమడు, వాడు అడ్డంగా దొరికిపోయాడు.
yes
సో ఆటోమేటిక్గా దేవగౌడ మనుమడు గనక మోడీ వాడికి ప్రచారం చేశాడు.
yes sir,
so Modi ఎన్నికల్లో ప్రచారం చేసిన వ్యక్తి అశ్లీల వీడియోలో బయటపడుతున్నాయి. సో కాంగ్రెస్కి ఇది సాధారణంగానే ఆయుధం అవుతుంది కదా. ఎందుకంటే ఒకవేళ కాంగ్రెస్ ఎంపీ కనుక దొరికి ఉంటే ఇవాళ మోడీ ఊరుకునేవాడా? దేశమంతా తిరిగి దేకియే కాంగ్రెస్ వాళ్ళే క్యా కర్తే అనేవాడా కదా. సో అందువల్ల ఇప్పుడు మరి ఎందుకు మాట్లాడతలేడు? సో ప్రజ్వల్ రేవన్నను చూసి నేను అసహించుకుంటున్నాను ఒక్క మాట అనవచ్చు కదా. ప్రజ్వల్ రేవన్న అన్న పైన గట్టిగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనొచ్చు కదా. విచిత్రమైన అతను దేశం విడిచి వెళ్ళి జర్మనీకి వెళ్ళిపోయాడు. ఎట్లా వెళ్తాడు? సో ఒక మన ఎయిర్పోర్ట్ నుంచి అతనికి పాస్పోర్టు, వీసా ఇవన్నీ ఉంటాయి కదా. మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ, ఇప్పుడు విజయ్ మాల్యా అట్లా వెళ్ళిపోయాడు, నీరవ్ మోడీ అట్లా వెళ్ళిపోయాడు, మెహుల్ చౌస్కీ వెళ్ళిపోయాడు ఫైనాన్షియల్ క్రైమ్ చేసి. వాళ్ళని ఇప్పటి వరకు మనం తెచ్చుకోలేకపోయాం. వేల కోట్లు దొంగిలించి మంచిగా విజయ్ మాల్యా అయితే 10 బ్యాగులు ప్యాకింగ్తో బాధాప్తా వెళ్ళిపోయాడు.
వీళ్ళంతా వెళ్ళిపోతున్నప్పుడు మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేసింది, సో మన కస్టమ్స్ వ్యవస్థ ఏం చేసింది అనే ప్రశ్న అనివార్యంగా కేంద్ర ప్రభుత్వం మీదకి వస్తుంది. దానికి అందువల్ల ప్రజ్వల్ రేవన్న వ్యవహారంలో మిత్రపక్షం అయినప్పటికీ కూడా మోడీ ఎందుకు మౌనంగా ఉండాలి అనే క్వశ్చన్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసింది. ఇది ఎంత మేరకు ఎన్నికలపైన ప్రభావం చూపుతుంది అనేది తర్వాత అంశం. అది ఎవరము ఖచ్చితంగా ఇంత శాతం ప్రభావం చెప్పలేము. బట్ డెఫినెట్గా చాలా ఒక డర్టీ పిక్చర్స్ కనుక ఒక మారల్ ఎథికల్ క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతాయి కదా. బేటీ బచావ్ అన్నాం, హత్రాస్లో కుల్దీప్ సింగ్ అని అనుకుంటాను గుర్తున్నంత వరకు, బీజేపీ ఎమ్మెల్యే ఒక దళిత బిడ్డ పైన అత్యాచారం జరిపితే వానేమి అన్నారు. సో వాని భార్యకు మళ్ళీ టికెట్ ఇచ్చారు. బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ ఇతను బీజేపీ సీనియర్ ఎంపీ, ఒలింపిక్ మెడలిస్టులైన రెస్లర్లు తమ పైన అత్యాచారాలు, లైంగిక వేధింపులు జరిపాడని చెప్పి ఆరోపించారు. అతన్ని రెస్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నుంచి తొలగించమంటే చాలా ఏళ్ళు పట్టింది. ఆఖరికి ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలంటే ఢిల్లీ పోలీస్ స్టేషన్లో పోయి ఎఫ్ఐఆర్ దాఖలు చేసడానికి అవకాశం లేదు. దాన్ని వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఎఫ్ఐఆర్ దాఖలు చేయించుకోవాల్సి వచ్చింది. అంటే ఢిల్లీ పోలీసు అంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ. ఇవాళ ఏం చేశారు, బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్కి ఇవ్వకుండా ఆయన కొడుకు ఇచ్చారు, తేడా ఏం లేదు. సో అక్కడ భార్యకి ఇచ్చారు, ఇక్కడ జైల్లో ఉన్నాడు కనుక బీజేపీ ఎమ్మెల్యే భార్యకి ఇచ్చారు. సో ఇవన్నీ మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అంశాలు కదా. సో అనివార్యంగా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. మీరు చెప్పే నినాదమో బేటీ బచావ్ అంటారు. సో ఇలాంటి విషయాలు అంటే మోడీకి తప్పని నేను అన్నాను, బీజేపీకి తప్పని నేను అన్నాను. ఎస్ రేవన్న వ్యవహారం వాడు వ్యక్తిగతమే కావచ్చు, కానీ ఒక్కసారి ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాడిని తీవ్రంగా ఖండించి వాడిని అతన్ని చట్టం ముందు దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నంలో అయితే భాగం కావాలి. కానీ ఇంతవరకు మోడీ ఎందుకు మాట్లాడలేదు? మణిపూర్లో మహిళలపైన అత్యాచారాలు జరిగినా చాలా రోజుల వరకు నోరు పార్లమెంట్లో పెద్ద దద్దరిల్లింది, మాట్లాడండి మాట్లాడండి అని. ఈ సెలెక్టివ్ సైలెన్స్ అనేది మోడీ సెలెక్టివ్ సైలెన్స్ క్వశ్చన్ చేస్తున్నారు. వేరే విషయానికి మోడీని తప్పు పట్టలేము, కానీ మోడీ సెలెక్టివ్ సైలెన్స్ ఏంటి? సో మిత్రపక్ష నాయకుడు ఏ నేరం చేసినా ఏమనమా, ప్రశ్నించలేమా? సో రాజకీయాల కొరకు, ఎన్నికల లబ్ధి కొరకు బలమైన నాయకులైనప్పుడు వాళ్ళు ముట్టుకోమా? అది బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ కావచ్చు, వాడు కుల్దీప్ సింగ్ కావచ్చు, దేవగౌడ మన్మడు కావచ్చు. అంటే మన రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగపడుతున్నారు కనుక మనం ఏమీ మాట్లాడుకుంటా ఉంటామా అనే ప్రశ్న మా మోడీ పైన ప్రత్యర్థులు వేయగలుగుతున్నారు.
Right sir. ఇక భారతీయ జనతా పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి మీద కూటమి ఏర్పడక ముందు కూడా, అంటే పొత్తు కుదరక ముందు కూడా పెద్దగా అంతగా ఆరోపణలు చేయలేదు.
పొత్తు కుదిరిన తర్వాత ఇప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు సార్ చాలా అగ్రెసివ్గా. నితిన్ గడ్కరీ విశాఖ పర్యటనలో రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయింది, విజన్ లేని పాలకుల వల్ల భవిష్యత్తు నాశనం అయిపోతుంది అని చెప్పి కామెంట్ చేయడంతో పాటు ఈ పోలవరం ప్రాజెక్ట్ అంశాన్ని కూడా రేజ్ చేశారు సార్. పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయలేకపోయాడు జగన్ అని చెప్పేసి. సో ఇది కేంద్రం పరిధిలో ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి ఎన్డీఏ నాయకులకు, I mean Bharatiya Janata Party నాయకులకు ఈ విమర్శ చేసే అర్హత ఉంటుందా సార్?
ఒకవేళ విమర్శలు ఎవరైనా ఏదైనా చేసుకోవచ్చు. ఫండమెంటల్ క్వశ్చన్ ఇది, పార్లమెంట్ చట్టం ద్వారా జాతీయ ప్రాజెక్టుగా పోలవరం వచ్చింది. జాతీయ ప్రాజెక్టుగా పోలవరం వచ్చినప్పుడు ఎవరి బాధ్యత ఉంటుంది? అది కేంద్రం బాధ్యత. సో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో ఉన్న సత్సంబంధాల వల్ల ఎన్డీఏలో టీడీపీ భాగం కావడం వల్ల చంద్రబాబు నాయుడుకి ఇచ్చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు తన హయాంలో 72% పూర్తయింది అని అన్నాడు. మిగతాది జగన్మోహన్ రెడ్డి పూర్తి చేస్తాడు అనుకోండి, ఎందుకు కేంద్రం హ్యాండ్ ఓవర్ చేసుకోదు? ఇది సింపుల్ లెక్క కదా. ఇప్పుడు మీరు చేయాల్సిన బాధ్యత మీకు బాధ్యత ఇచ్చారు, మీరు చేయలేరు అనుకోండి, వెంటనే తీసేసుకుంటారు కదా బాధ్యత ఇచ్చిన వాళ్ళు. అల్టిమేట్గా అకౌంటబిలిటీ ఎవరిది? అకౌంటబిలిటీ రాష్ట్ర ప్రభుత్వం కాదు, అకౌంటబిలిటీ కేంద్ర ప్రభుత్వం. పోలవరం ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ప్రభుత్వం చేయడమే తప్ప పోలవరం ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసేది కాదు. సో అందువల్ల first responsibility lies, the only first కూడా కాదు, కేంద్ర ప్రభుత్వమే. నిజమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిగా అమలు చేయలేదు, దాన్ని పూర్తి చేయలేదు. మీరేం చేశారు? తీసేసుకోండి, జగన్ ప్రభుత్వం తీసుకొని మేమే కంప్లీట్ చేస్తామని చెప్పి జాతీయ హోదా ప్రాజెక్టుగా కంప్లీట్ చేయండి. సో ఈ ఈ ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఉండాలి కదా. ఇప్పుడు మీరు అమలు చేయాల్సిన జాతీయ హోదా కనుక దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన కేంద్ర ప్రభుత్వమే ఇంప్లిమెంట్ కావడం లేదని విమర్శిస్తే, ట్రాఫిక్ కానిస్టేబులే ట్రాఫిక్ రెగ్యులేట్ అవడం లేదని విమర్శిస్తే ఎవరు బాధ్యత ఎవరు చేయాలి? మొన్న ఏం చేస్తారా, మీరు చేస్తారా? సో అక్కడ ఉన్నవారిది బాధ్యత కదా. సో అందువల్ల ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి పోలవరం పూర్తి చేయలేదు అని నితిన్ గడ్కరీ అంటున్నాడంటే కేంద్ర ప్రభుత్వ ఘోర వైఫల్యాన్ని ఒప్పుకుంటున్నట్లు. రాష్ట్రానికి ఇచ్చిన పార్లమెంట్ చట్టం ద్వారా వచ్చిన పోలవరం ప్రాజెక్టును 10 ఏళ్ళైనా పూర్తి చేయలేని మోడీ ప్రభుత్వ నిస్సహాయత ఇక్కడ బయటపడుతుందా లేదా? ఎవరైనా చంద్రబాబు నాయుడు అయినా జగన్ అయినా మీరు సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కప్పచెప్పారు, వెంటనే టేక్ ఓవర్ చేయండి. జగన్మోహన్ రెడ్డి అవినీతి పడడం తెలుసు కదా మీకు, మరి తెలిసినప్పుడు 2019లోనే పోలవరం ప్రాజెక్టును టేక్ ఓవర్ చేసుకుంటే అయిపోయింది కదా. చంద్రబాబు నాయుడుతో సంబంధాలు తెగిపోయిన తర్వాత అయినా టేక్ ఓవర్ చేసుకుంటే అయిపోయింది కదా. సో అవినీతి పడడం తెలిసిన తర్వాత కూడా, ఎందుకంటే అప్పటికైనా మీద సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి కదా.
మరి మీరు ఎందుకు వెనక్కి తీసుకోలేదు? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. 2014లోనే మీరు చెప్పారు కదా, స్కామ్ ఆంధ్రప్రదేశ్ కావాలంటే జగన్ ఓటేయండి, స్కీమ్ ఆంధ్రప్రదేశ్ కావాలంటే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ ఓటేయండి అని. మరి 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన స్కామ్ ఆంధ్రప్రదేశ్ మనిషి కదా, అందుకే పోలవరం పూర్తి కాదని వెనక్కి తీసుకోవాలి కదా. అంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో అన్ని రకాల సత్సంబంధాలు పెట్టుకుని పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాకపోయినా ప్రేక్షక పాత్ర పోషించి ఇవాళ వచ్చి మళ్ళీ పోలవరం పూర్తి కాలేదు అని అంటే దానికి అర్థమేమైనా ఉంటుందా?
ఇప్పటికే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేయబోతోంది సార్. ఎందుకు జాతీయ స్థాయిలో ఒకటి, రాష్ట్ర స్థాయిలో ఒకటి అండి?
అంటే పార్లమెంట్ ఎన్నికలు అయినప్పటికీ జాతీయ స్థాయి చేవెళ్లకు కొండ విశ్వేశ్వరరెడ్డి కాన్స్టిట్యున్సీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా.
అవును సార్.
అంటే ఒక నియోజకవర్గానికి మేనిఫెస్టో రిలీజ్ చేయగా రాష్ట్రానికి చేయడం నేరం కాదు కదా.
నేరమేం కాదు, అది సెపరేట్.
అందువల్ల రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూలు మేము కేంద్రంలో అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఏం అమలు చేస్తారు మనకు అర్థం కావాల్సిందంటే ఇది రాష్ట్రానికి మేనిఫెస్టో అంటే అర్థం అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో కాదు. అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో అంటున్నామో రాష్ట్ర ప్రభుత్వంలోకి వస్తే మేము ఏం చేస్తామని చెప్పేది అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో. ఒక పార్లమెంటుకు పోటీ చేస్తున్న అభ్యర్థి తాను గెలిస్తే నియోజకవర్గానికి ఏం చేస్తానో ఇచ్చే హామీ పత్రం కాన్స్టిట్యున్సీలోని మేనిఫెస్టో. మంచి సాంప్రదాయం కాన్స్టిట్యున్సీలోని మేనిఫెస్టో కూడా. రాష్ట్రానికి ఏం చేస్తాం, కేంద్రంలో గనక ఇండియా కూటమి ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాష్ట్రానికి ఏం జరుగుతుంది? సో ఈ మేనిఫెస్టోను ప్రజలు ఎన్డీఏ మేనిఫెస్టోతో బీజేపీ మేనిఫెస్టోతో పోల్చుకొని, సో ఈ 10 ఏళ్లలో ఏం జరిగింది తెలంగాణకు, తెలంగాణకు ఏం చేస్తామని బీజేపీ చెప్తుంది, కాంగ్రెస్ ఏం చెప్తుంది అనేది బేరీజు వేసుకుని ఓటు వేసడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ స్పెసిఫిక్ ఇష్యూస్ కేంద్రంతో చాలా ఉంటాయి. విభజన చట్టంలో ఉన్నాయి, విభజన హామీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఫండమెంటల్ క్వశ్చన్స్గా ముందుకు వస్తాయి కదా. సో మీరు హైదరాబాద్లో ఐఐఎం పెట్టాలా డిమాండ్ ఉంది, మరి మీరు అధికారంలోకి వస్తే పెడతారా? ఐటీఐఆర్ ప్రాజెక్టు రద్దు చేశారు, దానికి ప్రత్యామ్నాయ ప్రాజెక్టు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు కేంద్రం ఇవ్వలేదు. సో ఐటీఐఆర్ ప్రాజెక్ట్ ఏం చేస్తారు? బయ్యారం స్టీల్ ప్లాంట్ ఫీజిబిలిటీ లేదని చెప్పి పక్కకు పెట్టారు. సో బయ్యారం స్టీల్ ప్లాంట్కు ఆల్టర్నేటివ్గా ముడి ఖనిజాన్ని ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొచ్చి నడిపించవచ్చు అని ప్రతిపాదనలు వచ్చే పట్టించుకోలేదు. దాన్ని ఏం చేస్తారో చెప్పాలి కదా. సో అందువల్ల కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు చేయగలిగేటి ఏంటి అనేది స్పెసిఫిక్గా కనుక చెప్పడం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఇది మనం వేసే ఓటు కదా ఇది. ఇది పార్లమెంట్ ఎన్నికల్లో జరిగే ఓటు. సో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ హోదా ఇస్తారా? సో అలాగే మీకు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని మళ్ళీ పెడతారా? మీరు రైల్వే కనెక్టివిటీని పెంచుతామన్నారు, పెంచడానికి ఏం చేస్తారు? తెలంగాణలో ఒక హైదరాబాద్ ఎయిర్పోర్ట్ తర్వాత ఆపరేషనల్గా మరో ఎయిర్పోర్ట్ లేదు. సో మీరు ఇంకా కొన్ని ఎయిర్పోర్ట్లు ఏమైనా ఇస్తారా? ట్రిపుల్ ఐటీలు ఇస్తారా? నవోదయాలు ఇస్తారా? వైద్య కళాశాలలు ఇస్తారా? సో ఇవన్నీ కూడా డిమాండ్లుగా, తెలంగాణ డిమాండ్లుగా చాలా కాలంగా ఉన్నాయి. సో ఈ తెలంగాణ డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం ఏ మేరకు పరిశీలిస్తుంది, ఏ మేరకు దాన్ని అమలు చేస్తుంది, ఇవన్నీ ఒక హెల్తీ డిబేట్కి ఉపయోగపడుతుంది కదా.
మరి కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒకటి, రాష్ట్ర స్థాయిలో ఒకటి మేనిఫెస్టో ఇస్తుంది కదా సార్. మరి జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ఒక మేనిఫెస్టో ఇచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్న పార్టీలో ఒకటైన భారతీయ జనతా పార్టీ కనీసం అక్కడ టీడీపీ జనసేనల మేనిఫెస్టోని టచ్ చేయడానికి కూడా ఇష్టపడలేదు. పోనీ సెపరేట్గా ఏదైనా మేనిఫెస్టో ఇస్తుందా అంటే అది కూడా ఇవ్వడం లేదు.
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేవరకు ఏంటంటే మాకు సాంప్రదాయం కాదు, మేము మా మేనిఫెస్టో మేము చెప్తాం. మిత్రపక్షాలు అలియన్స్ అంటూ ఉన్నప్పుడు you should have an alliance manifesto. ఎందుకంటే మీ విధానాలు ఇప్పుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాదు, మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చేది ఒకవేళ వస్తే వస్తుందని నేనేమి ఊహాగానాలు చేయడం లేదు.
ఎన్డీఏ వస్తుందని చెప్తున్నారు కదా సార్.
అంటే ఎన్డీఏ వాళ్ళు ఎన్డీఏ వాళ్ళు వస్తుంది వాళ్ళు చెప్పుతారు, they have right to tell, దానికి అభ్యంతరం కాదు. ఇష్యూ అది కాదు. ఇష్యూ ఏంటంటే ఎన్డీఏ వచ్చినా అది బీజేపీ నాయకత్వంలో ఉండదు కదా. దేశంలో ఎన్డీఏ వస్తే బీజేపీ నాయకత్వంలో ఉంటుంది, కానీ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కనుక అధికారంలోకి వస్తే అది బీజేపీ నాయకత్వంలో ఉండదు, అది తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉంటుంది. BJP is only marginal player. So అందువల్ల మీ మేనిఫెస్టో, ఎన్డీఏలో చెప్పిన మేనిఫెస్టో, ఎన్డీఏ చెప్పింది దేశానికి సంబంధించింది, ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తామని చెప్పలేదు కదా. ఎన్డీఏ మేనిఫెస్టోలో విశాఖ ఉక్కును ప్రైవేటీకరిస్తాము అని, ప్రైవేటీకరించము అనే అంశం ఉండదు కదా. ఎన్డీఏ మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అనేది ఉండదు కదా. ఎన్డీఏ మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యవహారాలు ఉండవు. దేశానికి ఏం చేస్తారని ఉంటాయి, కానీ రాష్ట్రానికి ఏం చేస్తారు? దేశం కొరకు ఎన్నికలైనప్పటికీ కూడా ఆ దేశంలో మీకు ఓటు వేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తారు అనేది అయితే నిర్దిష్టంగా ఉండాలి కదా. అఫ్కోర్స్ రాష్ట్ర శాసనసభకు కూడా కలిసి పోటీ చేస్తున్నారు. రేపు బీజేపీకి సంబంధించిన మంత్రులు కూడా ఉంటారు, మాకేం సంబంధం లేదని ఎలా అంటారు? ఇప్పుడు ఎన్డీఏ, ఈవెన్ ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్కి విడుదల చేసిన, ఎన్డీఏ కాదు టీడీపీ జనసేన విడుదల చేసిన మేనిఫెస్టోలో కూడా అది మోస్ట్లీ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో. అది అసెంబ్లీ ఎన్నికల్లో గనక ప్రభుత్వం ఏర్పడితే మేము ఇంకో ఈ స్కీములు అమలు చేస్తాం, షణ్ముఖ వ్యూహం, సూపర్ 6 అని. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో రేపు మోడీ గెలిస్తే, మోడీ ప్రధానమంత్రి అయితే, ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశాలపైన ఏం చేస్తారు? ఇది టీడీపీ జనసేన కూడా చెప్పడం లేదు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇప్పుడు నాకు తెలిసినంతవరకు ఆ మేనిఫెస్టోలో ఈ అంశాలు ఏమి లేవు. కేంద్రం సహకారంతో ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, సూపర్ 6 అమలు చేస్తామని ఉంది తప్ప కేంద్రంలో మోడీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన డిమాండ్లు ఏమవుతాయి? ప్రత్యేక హోదా ఏం చేస్తారు? 5 ఏళ్ళ, 10 ఏళ్ళ, 15 ఏళ్ళ ఇవ్వరా? అది ముగిసిన అధ్యాయం అని అంటారా? సో రాజధాని విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏమైనా జోక్యం చేసుకుంటుందా, చేసుకోదా? ఇదొక అఫిడవిట్ వేసి మేము చేసుకోమని చెప్పారు. విజయవాడ, విశాఖ మెట్రో ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం సహకారాన్ని ఇస్తుందా? ఆఖరికి రాష్ట్రానికి సంబంధించిన మేనిఫెస్టోలో చెప్పినటువంటి కేంద్ర సాయంతో సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. మరి నిజంగానే కేంద్రం సాయం చేస్తుందా? దీనికి ఆన్సర్ ఉండాలి కదా రేపు కేంద్ర ప్రభుత్వం. అది రైల్వే కనెక్టివిటీ పెంచాలి, వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చేయాలి, petrochemical complex, Visakha steel plant, industrial కారిడార్లు, ఇలాంటి అనేక అంశాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పెండింగ్లో ఉన్నాయి. సో ఆ పెండింగ్లో ఉన్న అంశాలు, విశాఖ రైల్వే జోను, వీటిని ఏం చేస్తారు? కేంద్రంలో మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే వస్తే ఏం చేస్తారు? ఈ 10 ఏళ్లలో ఎందుకు చేయలేదు? వీటికి ఆన్సర్ ఉండాలి కదా.
రైట్ సార్, ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ
సారీ,
చాలా ఆరోపణలు చేసేసారు జగన్మోహన్ రెడ్డి మీద. అప్పులు చేసి రాష్ట్రాన్ని నడిపిస్తూ ఉన్నారు, రుణాంధ్రప్రదేశ్గా మార్చేశారు అని చెప్పి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఇదే తరహా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో అప్పు తేవాలంటే కేంద్రమే కదా ఇచ్చేది. సో కేంద్రం అప్పు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా తీసుకురాగలుగుతారు అనేది ఇక్కడ ఉన్న ప్రశ్న.
కేంద్రమే అప్పులు ఇవ్వదండి, అప్పులు మార్కెట్ నుంచి తెచ్చుకుంటారు.
అదే సార్, అదే సార్, ఎఫ్ఆర్ఎంబి లిమిట్స్.
కేంద్రం ఇచ్చే అప్పులు ఒక పార్ట్ మాత్రమే.
అదే సార్,
ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ అంటారు, బహిరంగ మార్కెట్ నుంచి అప్పులు తెచ్చుకుంటారు. సో బ్యాంకుల నుంచి అప్పులు తీసుకోవచ్చు, బహిరంగ బాండ్లు విడుదల చేసి అప్పులు చేయొచ్చు.
అంటే ఎఫ్ఆర్ఎంబి లిమిట్స్ కూడా ఉంటాయి కదా సార్,
ఎఫ్ఆర్బిఐ లిమిట్స్లో కేంద్రం ఇవ్వదు. మీకు అర్థం కావాల్సింది అంటే కేంద్రము అప్పు ఇవ్వదు.
ఆర్బీఐ.
ఈ కేంద్రం అప్పులు ఇవ్వటానికి అనుమతులు ఇవ్వాలి. సో అప్పులు అనుమతులు మాత్రమే కేంద్రం ఇస్తుంది. ఎఫ్ఆర్బిఎం చట్టం ఏం చెప్తుంది? ఇగో ఈ లిమిట్ దాటి మీరు అప్పులు చేయకూడదు అని చెప్తుంది. అందువల్ల నిన్నటిదాకా బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తు కుదరనప్పుడు ఏమన్నారు? తెలుగుదేశం పార్టీ నాయకులు టీవీ ఛానల్ డిబేట్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంటే మీరు అనుమతిస్తున్నారు, కేంద్రం సహకారం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇలా అప్పులు చేయగలుగుతాడా? మీరు ఆ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వానికి హోమో ముప్పు తిప్పలు పెట్టారు, మరి జగన్మోహన్ రెడ్డికి ఎలా అప్పులు చేసుకొని ఇస్తున్నారు అనే విమర్శలు చేశారు. ఇప్పుడు ఎన్డీఏలో భాగమయ్యారు కనుక బీజేపీతో కలుస్తున్నారు కనుక ఇప్పుడు ఆ మాట అనడం లేదు. కేంద్రము వారించినా జగన్మోహన్ రెడ్డి అప్పులు చేస్తున్నాడు అంటున్నారు. కేంద్రం ఎప్పుడు వారించింది చెప్పండి?
ఏ సందర్భంలో కేంద్రము మీకు అప్పుల అనుమతి ఇవ్వము అని అన్నదా? వారించిన మీద కేంద్రం అనుమతి ఇవ్వకపోతే అప్పే చేయరాదు. ఇప్పుడు ఆ విషయంలోనే కదా కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధము, కేంద్రం అనుమతి తీసుకుని అప్పు చేయాలి అనేది రాజ్యాంగ విరుద్ధము అంటే కేరళ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేసు వేసింది. భారత రాజ్యాంగం ప్రకారం ఒక రాష్ట్ర ప్రభుత్వంకు రైట్ ఉంటుంది అప్పు చేసుకునేది, మధ్యలో కేంద్రము అనుమతి కావాలనేది ఫెడరల్ విధానానికి వ్యతిరేకం అంటూ సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. అందువల్ల as of today supreme court ఏమైనా తీర్పు చెప్తే తప్ప యాజ్ ఆఫ్ టుడే మన దేశ రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు అప్పులు తీసుకున్న కేంద్రము అజమాయిషి ఉంటుంది. కేంద్రం ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వ ఎకనామిక్ స్టెబిలిటీ దెబ్బతింటే అది దేశ ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్ మాకేం సంబంధం అని అనలేం కదా. ఇప్పుడు ఏపీ ఎకానమీ దెబ్బతింటే ఇండియన్ ఎకానమీ దెబ్బతింటుంది, ఏపీ ఫైనాన్స్ దెబ్బతింటే ఇండియా ఫైనాన్స్ దెబ్బతింటుంది. అందువల్ల కేంద్రానికి అనుమతులు అనేది కీలకం. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రుణాంధ్రప్రదేశ్ చేస్తుంటే 10 ఏళ్ళుగా మోడీ ప్రభుత్వం ఎందుకు ప్రేక్షక పాత్ర వహించింది? దీనికి తమకున్న అధికారాల్ని ఎందుకు ఉపయోగించుకోలేదు? దీనికి ఆన్సర్ చెప్పాలి కదా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రజెంటేషన్లో 2014 నుంచి 19 మధ్య అప్పుల వివరాలు, 2019-24 మధ్య అప్పుల వివరాలు ఇస్తూ తన హయాంలోనే అప్పులు తక్కువ చేశాను అని ఒక థీరీ ఆయన ప్రపోజ్ చేశాడు. అంటే compound annual growth rate of public debt ఎంత ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ అప్పులు